హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది పరమేశ్వరి, మీ రైతు బిడ్డ అండ్ వ్లాగ్స్. ఈ రోజు అయితే మా హోమ్ టూర్ చేయాలని అయితే అనిపించింది. నేనైతే హోమ్ టూర్ చేస్తున్నాను. మా ఇల్లు మొత్తం చూపిస్తాను, చూసి మాత్రం నవ్వకండి. ఎలా ఉందో కామెంట్ చేయండి అందరూ, ఓకేనా ఫ్రెండ్స్? స్టార్టింగ్ అయితే ఇది చూడండి, ఇదైతే బజారు, మెయిన్ బజారు. పక్కన ఒక ఇల్లు, ఎక్కువ ఇండ్లు ఏమి ఉండవు. అది మెయిన్ బజారు, అదే రోడ్డు పక్కన. ఇదైతే పారుగోడ. ఈ పారుగోడ కూడా మొన్న మొన్ననే పెట్టుకున్నాము, ఇది సిమెంట్ కూడా చేపియలేదు. చూడండి, ఇదైతే ఎంట్రింగ్. ఈడంగా ఉంది గల్మ, మెయిన్ దర్వాజా అటు నుంచి కూడా కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి కూడా దర్వాజా ఉంది. ఇదైతే ఎంట్రింగ్. ఎక్కువ అక్కడనే నడుస్తాము, ఎందుకంటే అక్కడ నుంచే ఊర్లోకి పోతాం కాబట్టి అక్కడి నుంచే నడుస్తాము ఎక్కువ. ఇక్కడ నుంచి అయితే తక్కువ నడుస్తాము. ఏటికన్నా పనికి అటు ఇటు వెళ్తే ఊర్లోకి పోవాలి కాబట్టి ఇక్కడ నుంచి వెళ్తాము. ఇదైతే బజారు చూడండి ఫ్రెండ్స్. గేటు గిట్లనైతే ఏం లేదు, గేటు గిట్ల ఏం పెట్టుకోలేదు. గోడ కూడా రీసెంట్ గా పెట్టినాం. ఇంత ముందుకు అన్ని చెట్లు చెదారం ఉండేది. ఇక పిల్లలు పెద్దగా అవుతురు కదా, పిల్లలు కదా అనేసి అయితే అంతా తీసేసి ఈ విధంగానైతే చేసుకున్నాం మేమైతే. ఇక్కడ వచ్చేసి హౌస్, ఇదైతే హౌస్ ఫ్రెండ్స్. ఇక్కడనైతే బట్టలు పిండుకుంటా, బట్టలు పిండుకోవడం, అంట్లు తోమడం ఇక్కడనే. ఇదైతే హౌస్. చాలా ఇక మా మామయ్య ఉన్నప్పుడు వేసిర్రు అనమాట హౌస్ అయితే, అది అట్లానే ఉంది. అక్కడనైతే నిమ్మ చెట్లు చూస్తుర్రు కదా. ఇక బీస్మెంట్ కట్టంగా మిగిలిన రాళ్ళు అయితే ఇక్కడ కుప్పేసుకున్నాము. ఇది వచ్చేసి మామిడి చెట్టు. ఇక్కడనైతే ఆ రెండు నిమ్మ చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్ మాకైతే ఇంట్లోనే ఉన్నాయి. ఇంత ముందుకు ఇదంతా కూడా నిమ్మ చెట్లే ఉండే. ఇక మొత్తం మెసలు రాకుంటుందని అయితే నిమ్మ చెట్లు తీసేసినాము, ఒక మామిడి చెట్టు మాత్రమే ఉంచినాము. ఇక ఇక్కడనైతే మిగిలిన ఉసుకనైతే ఈడ పోసుకున్నాం మేమైతే. కోళ్ళ గుడి కోసం ఇగో రెండు గూనలు వేసి అయితే కోళ్ళ గుడిని రెడీ చేసుకున్నాము. హోల్ పెట్టి దీనికి చూడండి, దీంట్లో నుంచి కోళ్ళు పోతాయి వస్తాయి, దానికైతే బండ వేసినాము. ఇక ఇక్కడనైతే మేకలు కానీ గొర్రెలు కానీ ఏమన్నా కొన్నప్పుడు ఇందులోనైతే తోలుకుంటాము. ఇక దొండ తీగ ఇదైతే మేకలకు అవన్నీ సీక్ అయితే కట్టినాం ఫ్రెండ్స్ మేమైతే. చూడండి, ఏవో వీడియోలలో చూస్తారు కదా మేక పిల్లలు, ఆ మేక పిల్లలే ఇక్కడ ఉన్నాయి. ఇది వచ్చేసి హాల్ లెక్క తీసుకున్నాము. ఇంత ముందు లేకుండే, ఆ గోడ పెట్టినప్పుడే రేకులు కూడా వేసుకున్నాం. ఇంత ముందుకు గుడిసెలాగా ఉండేది ఇక్కడ, ఆ గుడిసె తీసేసి రేకులు వేసుకున్నాం. మా చేయి తిరిగినప్పుడల్లా ఒక పని చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. అంతగా ఉన్నదైతే ఏం లేదు, మాకున్నదే చూపిస్తున్నా. అత్త ఇక్కడ వచ్చేసి ఇగో కట్టెలు తెచ్చుకొని అక్కడనైతే వేసుకున్నాము. ఇక నిమ్మ చెట్ల కింద పెంటనైతే బయట పోయడం ఎందుకనైతే ఎరువు లెక్కనైతే నిమ్మ చెట్ల కింద పోసుకున్నాం. ఇక్కడనైతే బర్రెని కట్టేస్తాము. బర్రెని చూసిర్రు కదా వీడియోలో. ఇక్కడనైతే బర్రెని కట్టేస్తాము. ఇక దూడకైతే గడ్డపార నాటి దూడనైతే కట్టేస్తానికి ఉంచినాం. ఇక్కడనైతే నీళ్లు పట్టి పెట్టుకుంటాం. ఈ బండనైతే ఎత్తేసినాం, ఎందుకంటే మా అత్తమ్మకు నడవడం రాదు, కింద కూర్చోవడం. ఇక నేను పని పోయి వచ్చేసరికి అంట్లు ఇట్లా తోముతుంది, దీని మీద కూర్చొని తోముతుంది అనమాట. అందుకనైతే ఎత్తుగా వేసినాం ఈ బండనైతే. ఇక్కడనైతే నీళ్లు పట్టి పెట్టుకుంటాం ఫ్రెండ్స్. పై మోటరే, మోటారుతోనే నీళ్ళు అయితే ఇక్కడ పెట్టుకుంటాం హౌజుల నుంచి. ఇక ఊకే ఆడికి పోవాలంటే పోలేం కదా, ఇల్లుకు కొంచెం దూరంగా ఉంది, అందుకనైతే నీళ్ళు ఇక్కడ పట్టి పెట్టుకుంటాం. ఇది వచ్చేసి సపోటా చెట్టు. ఇక ఈ చెట్టు కింద నీడ ఉంటదని బండనైతే ఈ చెట్టు కిందకి వేసుకున్నాం. చూడండి సపోటా చెట్టు, సపోటా పండ్ల వీడియో కూడా చూసే ఉంటారు. ఇదైతే ఇక మా ఇంట్లోనే ఉంది, ఎక్కడనో కాదు వీడియో తీసింది, మా ఇంట్లోనే తీసి పెట్టిన. ఇక అక్కడ వచ్చేసి రెండు బాత్రూమ్లు, పైననైతే కప్పు ఏం లేదు. ఇక అప్పుడు కట్టుకున్నవే ఇండ్లు, మేమైతే ఏం కట్టలేదు. ఇక్కడ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, సాంపికి అయితే ఇక బండలను అయితే ఈ విధంగా పెట్టుకున్నాం మేమైతే, బండలతో కట్టింది గోళంగా పెట్టుకున్నాము. కిటికీలు కూడా ఏం లేవు మా ఇల్లుకు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే ఇక మంచాలు ఎవరు వచ్చినా ఇక్కడ కూర్చునేటట్టు ఇవి అయితే వేసుకున్నాము. అత్తమ్మ బట్టలు అయితే ఇక్కడనే వేసుకుంటది. ఇవైతే ఇక పనికి వచ్చే అయినా రాని అయినా అన్ని సామాన్లు అయితే దీని కింద పెట్టడానికి ఈ రేకులు అయితే రీసెంట్ గానే వేసుకున్నాము. ఇదైతే లోపలికి మాదైతే రేకులు ఇల్లే ఫ్రెండ్స్, స్లాబ్ అయితే కాదు. ఇవి ఇనుప రేకులు, అప్పట్లో మా మామయ్య ఉన్నప్పుడు వేసిర్రు ఈ రూములు అయితే, మేమైతే ఏం కట్టుకోలేదు. ఇదైతే ఎంట్రింగ్, ఇదైతే ఎంట్రింగ్ ఫ్రెండ్స్. ఇగో ఇదైతే మా టీవీ, పాతకాలపు టీవీ. ఈ రోజులలో ఎవరి ఇళ్ళల్లో లేవు ఈ టీవీలు అయితే, కానీ మా ఇంట్లో ఉంది. ఇక మేము కూడా ఎప్పుడో ఒకసారి కార్డేస్తాం, ఎక్కువ ఏం చూడం టీవీని అయితే. మా డాడీ జ్ఞాపకార్థంగా మా డాడీ ఇప్పించిండు అప్పుడు నా పెళ్ళైన కొత్తలో. ఇదైతే మా డాడీ జ్ఞాపకార్థంగా అట్లనే ఉంచుకుంటున్నాం టీపై మీద పెట్టి. ఇగో గ్యాస్ పెట్టుకోవడానికి అయితే ఇది టేబుల్, లైవ్ పెట్టేది. ఇగో లైవ్ అయితే ఈడ ఫోన్ పెట్టి లైవ్ తీస్తా నేనైతే. లైవ్ పెట్టినప్పుడు వంట చేసుకుంటూ లైవ్ తీస్తా కదా మార్నింగ్, ఇక్కడ నుంచి చేస్తా. ఇవి అయితే బియ్యము, బీరువా, ఇవైతే సెల్ఫ్లు ఇవన్నీ పెట్టుకున్నాం అనమాట. ఇల్లు అయితే చిన్నగా ఉంది కాబట్టి సామాన్ కూడా ఎక్కువ కనిపిస్తుండొచ్చు మీకు. ఇదైతే దేవుని రూము.
అక్కడనైతే దేవుళ్ళు పెట్టుకున్నాం. మా అత్తమ్మ ఈ రూమ్ లో పడుకుంటది అప్పుడప్పుడు. బియ్యం బస్తాలు, నా సామాను, మా అత్తమ్మ సామాను అన్నీ అయితే ఇంట్లో ఉన్నాయి చూడండి. ఇక్కడనైతే ఇవన్నీ, ఇవి అయితే బియ్యం బస్తాలు. మేము కౌలు చేసినాకనే ఈ బియ్యం ఉన్నాయి మా ఇంట్లో. ఇంత ముందుకైతే బియ్యం ఏం లేవు, కొనుక్కొచ్చుకునేది. భూమి కౌలు పట్టిన కానుంచే ఆ బియ్యం అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఇంకో రూము. అది హాలు, అదొక దేవుని రూమ్, ఇదొక రూము, ఇది బెడ్రూము. ఇక ఈ రెండు సెల్ఫ్లలో పిల్లల బట్టలు, నా బట్టలు ఇక ఉన్నాయి, ఈడ వేసుకుంటాం. ఇక్కడనైతే కట్టే కట్టుకున్నాం, ఎందుకంటే వర్షం గిట్ల వచ్చినప్పుడు తడి బట్టలు ఉంటే ఆరేసుకోవడానికి అయితే ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాం. ఇవి కూడా రేకులే చూడండి, వీడియోలలో చాలా వీడియోలలో చూసే ఉంటారు మీరు. ఇల్లు చూసి అయితే
ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదైతే మిషన్, నేను అప్పుడప్పుడు మిషన్ కుడతా కదా, ఇదే మిషన్ అనమాట. ఇక ఎవరైనా వచ్చినప్పుడు కూర్చోవడానికి
టేబుల్ వేసినాం ఇక్కడ. ఇదైతే హాల్ ఫ్రెండ్స్. పెద్దగా ఇల్లు అంటూ ఏం లేదు, ఇక ఉన్నదే చూపిస్తాను. ఇక ఉట్టి, మెయిన్ గా ఉట్టి చూడండి, మా మామయ్య ఉన్నప్పటిది. అప్పట్లో అల్లిర్రు కదా, ఇప్పుడైతే ఉట్టీలు లేవు. ఇక మేమైతే ఉట్టి ఉంది, అప్పటి నుంచి ఉంది మాకైతే. ఇక ఉట్టి మీదనైతే పాలు తోడేసి పాలు అవి ఇవి అయితే ఉట్టి మీద పెట్టుకుంటాం. ఇదైతే ఉట్టి. ఇదైతే చింత చెట్టు. ఇక చింత చెట్టు కిందనైతే మేము పెద్ద బండి పెట్టుకుంటాం చూడండి. ఇక్కడనైతే సాగర్ నీళ్ళ నల్ల. ఇదే బజార్ మెయిన్ రోడ్ అన్నమాట, ఊర్లోకి పోతది. ఇదైతే మాది చిన్న విలేజ్ గూడెం అన్నమాట. అక్కడ దీపు. చూశారుగా ఫ్రెండ్స్, మా ఇల్లు అయితే ఇది. ఎలా ఉన్నానైతే నవ్వుకోకండి, ఓకేనా ఫ్రెండ్స్. మా ఇల్లు అయితే ఇదే, నేను ఉండేది, రోజు ఉండి చేసేది ఇదే ఇల్లు. ఎన్ని రోజులు పెట్టాలి పెట్టాలి అనుకున్నా కానీ పెట్ట ధరియలేదు. ఏంటంటే ఇప్పుడు ఇక నేనున్న సిచ్యువేషన్ మీ అందరికి కూడా తెలవాలి అనేసి అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎవరిని ఉద్దేశించి కాదు, మీరు హెల్ప్ అది దాన్ని కాదు, హెల్ప్ చేయమని కూడా కాదు, నా సంతోషం కోసం నేనైతే మీ అందరికీ మా ఇల్లు చూపించాలని అయితే ఈ హోమ్ టూర్ చేస్తున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి friends, please support my channel, ఓకేనా. Thank you all, bye.